Rebel star Prabhas మోకాలి నొప్పి వల్ల 4000 కోట్లు అలా మూలకు మూలుగుతున్నాయంటే నమ్ముతారా? అచ్చంగా అదే జరుగుతోంది. The Raja Saab graphics వల్ల డిలే అవుతోంది. ఫౌజీకి రెబల్ స్టార్ మోకాలి గాయమే సమస్య అయింది. అయినా ఒకటి షూటింగ్ పూర్తి చేసుకునే స్టేజ్లో ఉంటే మరొకటి ఆగస్టులోగా పూర్తయ్యే ఛాన్స్ ఉంది. అలాంటప్పుడు ఈ సినిమాలకు ప్రభాస్ మోకాలి గాయం సమస్యే కాదు. కానీ మరో రెండు సినిమాలకు మాత్రం డెఫినెట్ గా రెబల్ స్టార్ గాయం షాక్ ఇస్తోంది. ఒకటి కాదు, రెండు కాదు, 4000 కోట్ల రూపాయలు అలా మూలకు పడిపోవలసిన పరిస్థితి వచ్చింది. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కి ఏ కాలిగాయం లేదు, తనకి మరే ఇబ్బంది లేదు. అయినా తన వల్ల 2000 కోట్లు అలా అటక మీదే ఉండిపోవలసి వస్తుంది. మొన్నటి వరకంటే వార్ 2 షూటింగ్ తోనే బిజీ అయ్యాడు. ఇప్పుడు చేతిలో డ్రాగన్ మూవీ మాత్రమే ఉంది. మిగతా కమిట్మెంట్స్ ఎలా ఉన్నా 2000 కోట్ల విషయంలో మాత్రం తానింకా డైలమాలోనే ఉన్నాడెందుకు? ఇంతకీ రెబల్ స్టార్ వల్ల 4000 కోట్లు, మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ వల్ల 2000 కోట్లు ఎందుకు మూలకే పరిమితమవుతున్నాయి? Have a look.
Man of masses NTR కెరియర్లో రెండు పాన్ ఇండియా హిట్లు పడ్డాయి. ట్రిబుల్ ఆర్తో గ్లోబల్గా గుర్తింపుతో పాటు 1400 కోట్ల రికార్డు సొంతమైంది. దేవరతో 670 కోట్ల వసూళ్లతో రెండో పాన్ ఇండియా హిట్ పడింది. జపాన్లో కూడా ఈ సినిమా దుమ్ము దులుపుతోంది. రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేసిన హీరోగా కూడా హిస్టరీ క్రియేట్ అయింది. వీటన్నింటితో పాటు ఇప్పటికిప్పుడు తనకి 2000 కోట్ల రికార్డు సొంతమయ్యే ఛాన్స్ ఉంది. కానీ ఆ విషయంలో తను రెండడుగులు వెనక్కి వేస్తున్నాడు. భయంతోనో కన్ఫ్యూజన్తోనో కాదు, కంప్లీట్గా కమిట్మెంట్స్ వల్లే తను ఇలా కలిసొచ్చే 2000 కోట్ల ప్రాజెక్ట్ని హోల్డ్లో పెట్టాల్సి వస్తుంది. తనకే కాదు, రెబల్ స్టార్ ప్రభాస్కి కూడా ఇంచుమించు ఇదే పరిస్థితి వచ్చింది. ఒకటి కాదు, రెండు కాదు, తనకి ఏకంగా 4000 కోట్ల యోగం ఉంది. అది ముందే కన్ఫామ్ అయింది. అయినా తను ఆ విషయంలో ఏదీ త్వరగా నిర్ణయం తీసుకోవట్లేదు. ఇక ఎన్టీఆర్ విషయానికి వస్తే దేవర 2 ఎంత త్వరగా పట్టాలెక్కితే అంత వేగంగా 2000 కోట్ల వసూళ్లు వచ్చే ఛాన్స్ ఉంది. దేవర 2నే కాదు, కల్కి 2, సలార్ 2కి కూడా వసూళ్ల వరద ఎంతొస్తుందో ముందే అంచనా వేయవచ్చు. షూటింగ్ మొదలైతే చాలు ప్రీ రిలీజ్ బిజినెస్ 1500 కోట్ల పైన జరిగే రేంజ్ ఉన్న ప్రాజెక్టులు పక్కకు పడుకున్నాయి. బేసిక్గా హిట్ మూవీకి సీక్వెల్ వస్తే 1500 కోట్లపైనే వసూళ్లు చేస్తుందని బాహుబలి 2, పుష్ప 2 ఆల్రెడీ ప్రూవ్ చేశాయి. అలాంటిది 670 కోట్లు రాబట్టిన దేవరకి సీక్వెల్ వస్తే 2000 కోట్ల సునామీకి అవకాశాలు ఎక్కువ. కానీ వార్ 2 పూర్తి చేశాక డ్రాగన్ మూవీకి కమిట్ అవ్వడంతో అదయ్యే వరకు దేవర 2కి మోక్షం లభించేలా లేదు. ఇక సలార్ 2 పరిస్థితి అదే. ఆల్రెడీ కమిట్ అయిన స్పిరిట్ జనవరిలో మొదలవ్వాలి. అదే జరిగింది. ఇక సలార్ 2 ఎప్పుడు మొదలవుతుంది? అయినా డ్రాగన్ పూర్తయ్యాకే సలార్ 2కి ఛాన్స్ ఉంటుంది. ఈలోపు కల్కి 2 అయినా పూర్తి చేస్తారా అంటే నాగశ్విన్ పూర్తిగా మరో సినిమా ప్లాన్ చేసుకునే పరిస్థితి వచ్చింది. ఫౌజీ పూర్తవ్వాలి, స్పిరిట్ మొదలవ్వాలి, ఆ తర్వాతే కల్కి 2కి మోక్షం. విచిత్రం ఏంటంటే కల్కి 1200 కోట్లు రాబట్టిన మూవీ, సలార్ 800 కోట్లు రాబడితే దేవర 670 కోట్లు రాబట్టింది. సో వీటిలో దేని సీక్వెల్ పట్టాలెక్కినా 1500 కోట్ల నుంచి 2000 కోట్ల వసూళ్ల సునామీకి ఛాన్స్ ఉంది. కానీ ముందే కమిటైన ప్రాజెక్టుల పుణ్యమా అని వీటికి మోక్షం దొరకట్లేదట.